హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు మా ఇంటిలో రామజ్యోతి వెలిగించిన వేళ కొన్ని విశేషాలు మీతోని పంచుకుందాము. నాకు తెలిసినవి మీతో కొన్ని పంచుకుందామని. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ఎన్నో ఏళ్ళ నుంచి మనం ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. యావత్తు భారతదేశం అంతటా రామనామ స్మరణతో మారుమోగుతుందని మనందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనా ఈ ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు అనే డేటు అనే సంవత్సరము చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడే రోజు అని మనం చెప్పొచ్చండి. గట్టిగా చెప్పొచ్చండి, చాలా గట్టిగా. అలాగే ఈరోజు బాలరాముడు రామ్లల్లా విగ్రహ ప్రతిష్ట అని మనందరికీ తెలిసిన విషయమే కదా. ఎంతో ఆనందంతో నేను కూడా అందరితో పాటు నేను కూడా ఎంతో ఆనందంతో ఈ వీడియోతో మీ ముందుకు వస్తున్నా. నేను శ్రీలత. ఏదైనా దీంట్లో తప్పు దొర్లితే క్షమించండి. నాకు తెలిసిన నాలుగు విషయాలు మీతో పంచుకుందామని. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఈ దేవాలయ నిర్మాణానికి భూమి పూజ జరిగింది ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై ఆగస్టు ఐదవ తారీఖున జరిగిందని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆలయ కట్టడానికి ఇంత సమయం పట్టింది అంటే అది అంత గొప్పగా కట్టారని మనకు అందులోనే అర్థమైపోతుంది. ఇంత ఇన్ని సంవత్సరాల టైం తీసుకున్నారంటేనే అది ఎంత గొప్ప దేవాలయం అనేది మనకు అర్థమైపోతుంది. ఆ కట్టడం అనేది ఎంత గొప్పగా ఉందనేది మన మనకు అర్థమైపోతుంది. హిందూ వేదాల్లో పేర్కొన్న వాస్తుశాస్త్రము మరియు శిల్పశాస్త్ర ఆధారంగా ఆలయ కొలతలు కూడా నిర్ణయించి మరీ కట్టారట. దీంట్లో నాకు తెలిసిన ఆలయ కొలతలు కొన్ని మీకు చెప్తాను, చూద్దామా. ఆలయం వెడల్పేమో రెండు వందల ముప్పై ఐదు అడుగులు, అలాగే పొడవు మూడు వందల అరవై అడుగులతో మరియు నూట అరవై ఒక్క అడుగుల ఎత్తుతో నిర్మించి నిర్మించారటండి. అది ఎంత గొప్పగా నిర్మించారో మనం ఫోటోలలో వీడియోలలో చూస్తున్నాం కదా. కానీ మనకు ఆ అదృష్టం దగ్గరుండి కళ్ళతో దగ్గరికి వెళ్ళి మనము మన స్పర్శతోని ఆలయాన్ని తగిలి ఎప్పుడు చూస్తామో, తొందరగా ఏమంటారు, ఆ అదృష్టం కల్పించమని ఆ రాముణ్ణి వేడుకుందాం అందరం కూడా. అలాగే ఈ అయోధ్య నగరము సరయూ నది తీరాన ఉందని మనందరికీ తెలిసిందే. ఫైజాబాద్కి దగ్గరలో ఉందని కూడా మనకు తెలుసు. ఈ అయోధ్య విష్ణుమూర్తి ఏడవ అవతారమైన రాముని చరిత్రలో సన్నిహిత సంబంధం కలిగి ఉన్న ప్రాంతము. చరిత్రను అనుసరించి ఈ నగరము సూర్యవంశ రాజుల ద్వారా నిర్మితమైందని మనం చదువుకున్నాము, విన్నాము కూడా కదా. సూర్యవంశ చక్రవర్తులు పాలించిన కోశల దేశానికి ఈ అయోధ్య రాజధాని నగరము అని మనము అందరము చదువుకున్న విషయమే. హిందూ దైవమైన మన శ్రీరామచంద్రుడు పాలించిన రాజ్యము కూడా అని మనకు తెలుసు. స్కంద మరియు ఇతర పురాణాలు భారతదేశంలో ఏడు మోక్ష పురాణాల్లో అయోధ్యను ఒకటిగా భావిస్తారు. అయోధ్యని మొదటిసారిగా సూర్యవంశరాజైన వైవస్వత మనువు కుమారుడైన ఇక్ష్వాకు నిర్మించి పాలించాడని మనము పురాణాలు మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే అయితే ఈ అయోధ్య నగరంపై ఆధిక్యత అనేక మతాల మధ్య మారుతూ ఉందని మనము మనము అంటే ఇప్పుడు నాకు యాభై మూడు సంవత్సరాలండి. యాభై మూడు సంవత్సరాల నుంచి ఎన్నెన్ని మతాల మధ్య మారింది, ఎన్నెన్ని గొడవలైనాయి, ఎన్నెన్ని అల్లకల్లోలాలైనాయి మనం అన్నీ వింటూనే ఉన్నాం కదా. చివరికి మన రామరాజ్యం మనకు దక్కింది. ఎంతో సుశ్యామలమైన మన రాజ్యము మనకు వచ్చినందుకు మనం అందరం ఎంతో గర్వపడే రోజు అని మనము చెప్పుకోవాలండి. అలాగే ఇక నుంచైనా ఆ రామవాక్కుని మనం అనుసరిస్తూ మన దేశాన్ని సస్యశ్యామలముతో విరజల్లాలని ఆ రాముణ్ణి వేడుకుంటూ ఆ రాముని బాటలో మనందరం వెళ్దామని ఆ రామునికే మనం ప్రతిజ్ఞ చేద్దామండి. ఎందుకంటే మన రామరాజ్యం ఆ రాముడే మనకు తిరిగి ఇచ్చినందుకు మనం ఆ రాముణ్ణి రామునికే మనం ప్రతిజ్ఞ చేద్దాము. అలాగే జరగ జరిగేటివి రామరాజ్యానికి ఇప్పుడు మన ఈ ఈ మధ్య ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల బట్టి జరిగే అల్లకల్లోలాలు మన భారతదేశంలో అయినా ఎక్కడైనా జరిగేటివన్నీ ఇక నుంచైనా వాటిని మనం ఆపాలి, అవి ఆగిపోవాలని మనం ఆ రాముణ్ణి మనస వాచ కర్మైన మొక్కుతూ అలా జరగాలి. ఎన్నో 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 దారుణాలండి మనం చూస్తున్నాం కదా. అవన్నీ ఇక నుంచి మెల్లిమెల్లిగా తగ్గిపోయి క్రమేపీ మొత్తం అయిపోయి బంద్ అయిపోయి మంచి సస్యశ్యామలమైన రామరాజ్యంలో మనం అందరము హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ రాముణ్ణి మరొక్కసారి వేడుకుందామండి. అలాగే మీరందరూ కూడా రామజ్యోతి వెలిగించుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అక్షింతలు ఇచ్చిన వారు ఎలాగైతే చెప్పారో నేను కూడా అలాగే పూజ చేసుకొని వీలైనంత, అలాగే అంటే అంత కాదు కదా, నాకు వీలైనంత వరకు చేసుకొని చివరికి అక్షింతలు కూడా వారు చెప్పారు కదా ఎలా మనము వాటిని ఆచరించాలని, అలాగే నేను కూడా ఆ అక్షింతలలో కొన్ని ఇంట్లో ఉన్న అక్షింతలు కలుపుకొని తలపై కొన్ని చల్లుకొని కొన్ని భద్రపరిచానండి. ఏదైనా మంచి కార్యక్రమాలకు ఉపయోగించాలని చెప్పారు కదా, వాటి కొరకని వాటిని భద్రపరిచాను. ఈ వీడియోలో మీకు చెప్పిన విషయాలు ఏదన్నా తప్పుగా ఉంటే మన్నించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నాకు తెలిసిన నాలుగు విషయాలే మీ ముందు ఉంచానండి. ఏదైనా దాంట్లో కూడా ఏదైనా పొరపాటు ఉంటే మాత్రం మన్నించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామికి జై జై జై.